డియర్ ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో లోపల స్కూల్ అసిస్టెంట్ మనకు పోస్టులు అంటే ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, తర్వాత ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్నారనే విషయాన్ని ఇందులో తెలుసుకుందాం. ముఖ్యంగా S A social, S A bioscience, S A mathematics యొక్క డేటాను అనాలిసిస్ చేయడం అనేది జరిగింది. సో దీనికి బేసిస్ ఏంటంటే మనకు టీఎస్పీఎస్సి సారీ మనకు టీఎస్డిఎస్సి వారు మనకేంటంటే ఏ సబ్జెక్ట్లో ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి విషయాన్ని మనకు ఆల్రెడీ తెలిపిన విషయం మీకు తెలిసిందే. ఇక్కడ ఏంటంటే మనకు డిస్టిక్ వైజ్ పోస్టుల వివరాలు ఇచ్చారు, ఏ డిస్టిక్లో ఏ సబ్జెక్ట్లో ఎన్ని ఇచ్చారనేది మనకు లిస్ట్లో ఇచ్చారు. అదేవిధంగా ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్న విషయాన్ని కూడా టీఎస్డి DSC వారు మమ్మల్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. దాన్ని మనకు ఆ డేటా ఆధారంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆదిలాబాద్ చూసుకుంటే ఫస్ట్ ఎస్ఏ సోషల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది పోటీ పడుతున్నారు అనేది చూద్దాం. ఆదిలాబాద్ తీసుకుంటే ఎస్ఏ సోషల్లో మాట్లాడేది ఇప్పుడు అన్నీ కూడా టోటల్ ఎస్ఏ సోషలే. ఇరవై పోస్టులు ఉన్నాయి, ఎనిమిది వందల ఎనభై మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. Almost one is to forty four రేషియోలో ఉంది కాంపిటీషన్. ఇది అన్నిటి కలిపి మళ్ళీ వివిధ కేటగిరీలో చేంజెస్ ఉంటాయి. దయచేసి కొన్ని కేటగిరీస్లో తక్కువ ఉండొచ్చు ఈ రేషియో, కొన్ని కేటగిరీలో తేడా ఉండొచ్చు. అదేవిధంగా భద్రాద్రి తీసుకుంటే ఫార్టీ వన్ పోస్టులు ఉన్నాయి, రెండు వేల రెండు వందల యాభై ఐదు two thousand two hundred and fifty five one is to fifty five ratio ఉంది. ఓవరాల్గా తీసుకుంటే వన్ is to sixty అనేది జనరల్గా వస్తుంది, అది మీరు గమనించే ఉండొచ్చు. ఏదైనా హనుమకొండ ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి డెబ్బై రెండు మంది పోటీ పడుతున్నారు. Almost one is to fifty one ఉంది. జగిత్యాల ట్వంటీ ఫోర్ పన్నెండు వందల అరవై ఏడు మంది, one is to fifty three ఉంది. జనగాం పదహారు పోస్టులు ఐదు వందల డెబ్బై, one is to thirty six. Jayashankar Bhupalpally పదకొండు మూడు వందల ముప్పై నాలుగు మంది పోటీ పడుతున్నారు, వన్ is to thirty ఉంది. జోగులాంబ ఏడు పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల పద్దెనిమిది, అక్కడ one is to one thirty one ఉంది. కామారెడ్డి ఫార్టీ నలభై పోస్టులు పద్నాలుగు వందల డెబ్బై ఒకటి, one is to thirty one. Karimnagar sixteen ఉన్నాయి పోస్టులు, పదమూడు వందల యాభై రెండు మంది పోటీ పడుతున్నారు, one is to eighty five. అదేవిధంగా ఖమ్మం తీసుకుంటే యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి, పన్నెండు వందల యాభై తొమ్మిది రెండు వేల ఐదు వందల పద్నాలుగు మంది పోటీ పడుతున్నారు, one is to forty three ఉంది. కొమరం భీం పదహారు పోస్టులు ఆరు వందల మంది పోటీ పడుతున్నారు, almost one is to thirty eight. Mahabubabad తీసుకున్నట్టయితే ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి, పదమూడు వందల ఎనభై ఆరు మంది పోటీ పడుతున్నారు, one is to sixty six. Mahabubnagar twelve పోస్టులు పన్నెండు వందల ఎనభై మూడు మంది, one is to one nought seven వస్తుంది. మంచిర్యాల ట్వంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి, పన్నెండు వందల యాభై నాలుగు మంది పోటీ పడుతున్నారు, వన్ is to fifty one ఉంది. మెదక్ ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల పది మంది పోటీ పడుతున్నారు, one is to thirty eight. Medchal తీసుకుంటే పదమూడు పోస్టులు ఉన్నాయి, ఐదు వందల అరవై ఆరు మంది పోటీ పడుతున్నారు, one is to forty four. Mulugu తీసుకుంటే తొమ్మిది పోస్టులు నాలుగు వందల పన్నెండు మంది పోటీ పడుతున్నారు, one is to forty six. Nagar Kurnool ఇరవై రెండు మంది ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి, పదహారు వందల ఇరవై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు, one is to seventy four. Nalgonda thirty eight పోస్టులు ఉన్నాయి, రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది పోటీ పడుతున్నారు, one is to seventy eight.
నారాయణపేట తీసుకుంటే పదిహేడు పోస్టులు ఉన్నాయి, ఆల్మోస్ట్ ఏడు వందల ఎనభై మూడు మంది పోటీ పడుతున్నారు, one is to forty six వస్తుంది. నిర్మల్ తీసుకుంటే ఇరవై మూడు పోస్టులు, ఆరు వందల ముప్పై ఒక్క మంది పోటీ పడుతున్నారు, one is to twenty eight ఉంది నిర్మల్ పోటీ. నిజామాబాద్ థర్టీ సెవెన్ పోస్ట్స్ ఉన్నాయి, రెండు వేల అరవై ఆరు మంది పోటీ పడుతున్నారు, two thousand sixty six, one is to fifty six. Peddapalli పదహారు పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి పదహారు మంది పోటీ పడుతున్నారు, one is six sixty four. Rajanna సిరిసిల్లాలో పదిహేను పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల ముప్పై మంది పోటీ పడుతున్నారు, one is to sixty two. అదేవిధంగా రంగారెడ్డి తీసుకుంటే ఇరవై ఎనిమిది పోస్టులు, పద్దెనిమిది వందల యాభై ఒక్క మంది పోటీ పడుతున్నారు, one is to sixty seven. Sangareddy ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, పద్నాలుగు వందల డెబ్బై ఒక్క మంది పోటీ పడుతున్నారు, one is to fifty three. Siddipet ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి, పంతొమ్మిది వందల డెబ్బై మూడు మంది పోటీ పడుతున్నారు, one is to sixty four. Suryapet ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి, ఇరవై వేల పద్నాలుగు మంది సారీ రెండు వేల పద్నాలుగు మంది పోటీ పడుతున్నారు, one is to seventy eight. Vikarabad ఇరవై మూడు పోస్టులు, రెండు వేల ఒక వంద యాభై మంది పోటీ పడుతున్నారు, one is to ninety four. Wanaparthy పదహారు పోస్టులు, ఎనిమిది వందల డెబ్బై ఆరు, one is to fifty five ఉంది రేషియో. వరంగల్ తీసుకుంటే ఎయిటీన్, పదకొండు వందల ఇరవై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు, one is to sixty three. Yadadri తీసుకుంటే ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి, ఏడు వందల డెబ్బై రెండు, one is to thirty two. Hyderabad పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల డెబ్బై ఐదు, one is to fifty four. So almost మనకి ఏంటంటే సోషల్లో దాదాపు నలభై రెండు వేల తొంభై నాలుగు మంది టోటల్ అప్లై చేసుకున్నారు అన్ని జిల్లాలకు కలిపి. అదే రకంగా తీసుకుంటే బయోసైన్స్లో ముప్పై నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు, తర్వాత మనం మ్యాథ్స్లో తీసుకుంటే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఒకటి, దాదాపు ఒక లక్ష పదిహేను వేల మంది ఈ మూడు సబ్జెక్టులు పట్టినాయి దాదాపు మనకు పోటీ ఉన్నది టోటల్. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఏం చూద్దామంటే ఎస్ఏ బయోసైన్స్ ఆదిలాబాద్లో తీసుకుంటే పన్నెండు పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు, one is to eighty three ఉంది. భద్రాద్రి ఇరవై నాలుగు పోస్టులు, భద్రాద్రిలో ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి, తర్వాత పద్నాలుగు వందల తొంభై మూడు మంది పోటీ పడుతున్నారు, one is to sixty two. తర్వాత తీసుకుంటే హనుమకొండ పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి ఎనభై రెండు మంది పోటీ పడుతున్నారు, one is to fifty seven. తర్వాత జగిత్యాల తీసుకుంటే మనకు పదిహేడు పోస్టులు ఉన్నాయి, పదకొండు వందల డెబ్బై ఒక మంది పోటీ పడుతున్నారు, one is to sixty nine ఉంది. జనగామ తీసుకుంటే పదకొండు పోస్టులు, నాలుగు వందల ఏడు, one is to thirty seven. అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లిలో ఏడు పోస్టులు ఉన్నాయి, నాలుగు వందల రెండు మంది పోటీ పడుతున్నారు, one is to fifty eight. ఇదంతా biology, school assistant biology Telugu medium, ఇవన్నీ కూడా తెలుగు మీడియం పోస్టులే. అదేవిధంగా తీసుకుంటే జోగులాంబ ఏడు పోస్టులు, ఎనిమిది వందల ముప్పై ఏడు మంది పోటీ, one is to one twenty ఉంది. తర్వాత కామారెడ్డి తీసుకుంటే పదహారు పోస్టులు ఉన్నాయి, ఎస్ఏ బయాలజీలో తొమ్మిది వందల యాభై నాలుగు మంది పోటీ పడుతున్నారు, one is to one sixty. ఇక కరీంనగర్లో తీసుకుంటే ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి నలభై రెండు మంది పోటీ పడుతున్నారు, వన్ is to fifty. ఖమ్మంలో తీసుకుంటే నలభై రెండు పోస్టులు ఉన్నాయి, రెండు వేల మూడు వందల ఆరు మంది పోటీ పడుతున్నారు, one is to fifty five. అదేవిధంగా కొమురం భీం తొమ్మిది పోస్టులు, ఐదు నా ఐదు వందల నాలుగు మంది, one is to fifty six. Mahabubabad పద్దెనిమిది పోస్టులు, పదమూడు వందల ఎనభై ఆరు, one is to seventy seven. మహబూబ్నగర్లో తీసుకుంటే ఏడు పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల రెండు మంది పోటీ పడుతున్నారు, one is to one twenty nine.
మంచిర్యాలలో తీసుకుంటే పద్నాలుగు మంది పద్నాలుగు పోస్టులు ఉన్నాయి, పదిహేను వందల ఇరవై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు, one is to one nought nine. Medak తీసుకుంటే పద్దెనిమిది పోస్టులు, ఏడు వందల ముప్పై మూడు మంది పోటీ పడుతున్నారు, one is to forty one. So Medchal తీసుకుంటే ఏడు పోస్టులు ఉన్నాయి బయాలజీలో, రెండు వందల మంది పోటీ పడుతున్నారు, one is to twenty nine. ములుగులో తీసుకుంటే ఐదు పోస్టులు ఉన్నాయి, మూడు వందల అరవై ఏడు మంది పోటీ పడుతున్నారు, one is to seventy four. Nagarkurnool తీసుకుంటే పదిహేడు పోస్టులు ఉన్నాయి, పదిహేను వందల పది మంది, వన్ is to eighty నైన్లో పో వన్ is to eighty nine ఉంది పోటీ. నల్గొండలో పుట్ట ఇరవై పోస్టులు ఉన్నాయి, రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది, one is to one twenty nine. ఇవన్నీ ఇప్పుడు చెప్పేటివన్నీ కూడా బయోసైన్స్ డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులన్నీ, అదేవిధంగా పోటీ ఎంత మీకు తెలిసిందే. నారాయణపేట పదిహేను పోస్టులు, పదహారు వందల యాభై రెండు మంది, one is to one ten ఉంది. అదేవిధంగా నిర్మల్ తీసుకుంటే పదిహేడు పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి నాలుగు మంది పోటీ పడుతున్నారు, వన్ is to sixty ఉంది. నిజామాబాద్ తీసుకుంటే ఇరవై పోస్టులు ఉన్నాయి, పద్నాలుగు వందల పదిహేడు మంది, one is to seventy one పోటీ ఉంది. పెద్దపల్లి తీసుకుంటే ఎనిమిది పోస్టులు, ఏడు వందల యాభై రెండు, one is to ninety four ఉంది పోటీ. రాజన్న సిరిసిల్లాలో పన్నెండు పోస్టులు ఉన్నాయి, ఆరు వందల ఎనభై ఏడు మంది పోటీ పడుతున్నారు, one is to forty one. రంగారెడ్డిలో పదమూడు పోస్టులు ఉన్నాయి, వెయ్యి నలభై ఆరు, వన్ is to eighty. సంగారెడ్డిలో తీసుకుంటే ఇరవై పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి తొంభై ఆరు, one is to fifty five. Siddipet తీసుకుంటే పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి, పన్నెండు వందల ఇరవై ఒక్క మంది పోటీ పడుతున్నారు, one is to sixty eight ఉంది అక్కడ మనకు బయోసైన్స్లో పోటీ. అదేవిధంగా సూర్యాపేట తీసుకుంటే పదిహేను పోస్టులు ఉన్నాయి, పద్దెనిమిది వందల ఆరు మంది పోటీ పడుతున్నారు, వన్ is to one twenty ఉంది. వికారాబాద్ ఇరవై ఒక్క పోస్టులు, పన్నెండు వందల తొంభై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు, one is to sixty two. అదేవిధంగా తీసుకుంటే వనపర్తి పదమూడు పోస్టులు, ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు, one is to sixty eight. ఇక వరంగల్ తీసుకుంటే పదకొండు పోస్టులు ఉన్నాయి, తొమ్మిది వందల ఎనభై ఏడు మంది పోటీ పడుతున్నారు, వన్ is to ninety. యాదాద్రిలో పదిహేను పోస్టులు ఉన్నాయి, ఏడు వందల ఐదు మంది పోటీ పడుతున్నారు, one is to forty seven. హైదరాబాద్లో తీసుకుంటే పదహారు పోస్టులు ఉన్నాయి, నాలుగు వందల తొంభై రెండు మంది పోటీ పడుతున్నారు, so one is to thirty ఉంది. ఈ విధంగా బయోసైన్స్లో మొత్తం తీసుకుంటే ముప్పై నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు మంది పోటీ పడుతున్నారు. ఇది తెలుగు మీడియంకి సంబంధించి. ఇక ఫైనల్గా తీసుకుంటే మ్యాథమెటిక్స్లో చూద్దాం. మ్యాథమెటిక్స్లో ఎట్లా ఉంది పోటీ? సో ఆదిలాబాద్లో నాలుగు ఆరు పోస్టులు ఉన్నాయి, ఐదు వందల నలభై మంది పోటీ పడుతున్నారు, వన్ is to so చూడ అక్కడ నిష్పత్తి చేయలేదు దయచేసి, ఇక్కడ ఇది ఒక్కటే దయచేసి చేసుకోవచ్చు మీరు ఈజీగానే, చేయలేదు. తర్వాత భద్రాద్రి తీసుకుంటే ఇరవై మూడు పోస్టులు, పద్నాలుగు వందల ఎనభై ఏడు. హన్మకొండ తీసుకుంటే పద్నాలుగు ఎనిమిది వందల నలభై. తర్వాత హనుమకొండ పద్నాలుగు పోస్టులు, ఎనిమిది వందల నలభై. ఇవి ఇప్పుడు చెప్పేటివన్నీ మ్యాథమెటిక్స్. అదేవిధంగా జగిత్యాల పద్దెనిమిది పోస్టులు, పన్నెండు వందల తొంభై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. జనగాం ఏడు పోస్టులు, మూడు వందల అరవై మూడు. ఇవన్నీ కూడా మ్యాథమెటిక్స్ ఎస్ఏ మ్యాథ్స్. జయశంకర్ నాలుగు పోస్టులు ఉన్నాయి, మూడు వందల పదిహేడు మంది. జోగులాంబ ఐదు పోస్టులు, ఏడు వందల అరవై మూడు. కామారెడ్డి పదిహేడు పోస్టులు, తొమ్మిది వందల డెబ్బై నాలుగు. కరీంనగర్ పంతొమ్మిది పోస్టులు, ఒక వెయ్యి యాభై ఏడు. ఖమ్మం ముప్పై ఐదు పోస్టులు, పంతొమ్మిది వందల తొంభై ఆరు మంది పోటీ. తర్వాత కుమరంభీం తొమ్మిది పోస్టులు, మూడు వందల తొంభై ఏడు. మహబూబాద్ పది పోస్టులు, ఏడు వందల రెండు. మహబూబ్ నగర్ మూడు పోస్టులు, నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది.
మంచిర్యాల పదకొండు పోస్టులు తొమ్మిది వందల యాభై ఒకటి. ఇక్కడ మహబూబ్ నగర్లో మూడు పోస్టులు నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది. ఓకే, మంచిర్యాల ఓకే. మెదక్ తీసుకుంటే పదిహేడు పోస్టులు ఏడు వందల ముప్పై ఐదు. తర్వాత మేడ్చల్ ఒకటే పోస్ట్ ఉంది, ఒక వంద యాభై మంది అప్లై చేశారు. ములుగులో నాలుగు పోస్టులు రెండు వందల డెబ్బై మూడు మంది. నాగర్ కర్నూలు తీసుకుంటే నాలుగు పోస్టులు ఒక వంద యాభై మంది అప్లై చేశారు. నల్గొండ పన్నెండు పోస్టులు పదిహేడు వందల ఇరవై తొమ్మిది. ఇప్పుడు చెప్పేదన్నీ కూడా ఎస్ఏ మ్యాథమెటిక్స్ సంబంధించిన డేటా. నారాయణపేటలో తొమ్మిది పోస్టులు ఐదు వందల ఎనభై రెండు. నిర్మల తీసుకుంటే పది పోస్టులు నాలుగు వందల ఎనభై మూడు. నిజామాబాద్ పదహారు పోస్టులు పద్నాలుగు వందల ముప్పై ఒకటి. పెద్దపల్లి ఎనిమిది పోస్టులు ఏడు వందల ఇరవై ఒకటి. రాజన్న పదకొండు పోస్టులు ఏడు వందల అరవై తొమ్మిది. రంగారెడ్డి రెండు పోస్టులు ఎనిమిది వందల నలభై. సంగారెడ్డి ఆరు పోస్టులు ఎనిమిది వందల నలభై తొమ్మిది. సిద్దిపేట ఐదు పోస్టులు ఒక వెయ్యి ఎనభై ఏడు. సూర్యాపేట పది పోస్టులు పద్నాలుగు వందల యాభై ఎనిమిది మంది అప్లై చేశారు. వికారాబాద్ తొమ్మిది పోస్టులు ఒక వెయ్యి డెబ్బై మంది అప్లై చేశారు. వనపర్తి ఆరు పోస్టులు ఏడు వందల తొంభై ఏడు వందల డెబ్బై తొమ్మిది అప్లై చేశారు. వరంగల్ పదమూడు పోస్టులు పదమూడు ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది. యాదాద్రి తీసుకుంటే ఎనిమిది పోస్టులు ఉన్నాయి, పదిహారు వందల ఏడు మంది అప్లై చేశారు. హైదరాబాద్ తీసుకుంటే పదకొండు పోస్టులు తొమ్మిది వందల పదమూడు పోస్టులు అప్లై చేశారు. ఇది ఎస్ఏ మ్యాథమెటిక్స్. టోటల్గా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఒక్క మంది ఈ తెలుగు మీడియం పోస్టులకు అప్లై చేసిన. మొత్తం తెలుగు మీడియంలో తీసుకుంటే ఎస్ఏ సోషల్కు నలభై రెండు వేల తొంభై నాలుగు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎస్ఏ బయోసైన్స్ ముప్పై నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు. అదేవిధంగా ఎస్ఏ మ్యాథమెటిక్స్లో ఇరవై ఎనిమిది వేల ఏడు ఏడు వందల ఒక మంది అప్లై చేశారు. టోటల్ దాదాపు ఆల్మోస్ట్ ఒక లక్ష పదిహేను వేల మంది ఈ మూడు సబ్జెక్టులకు మనకు ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్లో మామూలుగా పోటీ ఉండడం అనేది జరిగింది. సో దయచేసి ఇన్ఫర్మేషన్ మీకు అందివ్వడానికి ఈ ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. So thank you for watching this video. First కాలంలో ఎస్ఏ సోషల్, సెకండ్ కాలంలో S A bioscience, last one the S A maths. So దయచేసి this is information. Once again I wish all the success. Thank you for watching this video.